మన వసంత్ కుమార్ గారు కూడా మన గ్రామం గురించి, మన భజన గురించి, అతనికి తెలిసిన ధర్మం గురించి రెండు మాటలు చెప్తారు. ఎందుకంటే ఏ ఇంట్లో అయినా చిన్న బిడ్డ నోరు అమ్మా అని నోరు తెరక్కు కృష్ణ గురించి భాగవతంలో మనం వింటే ఆ మాటలు ఇంత అంతా కాదండి, వినేదానికి చాలా బాగుంటాయి. అట్లా మన వసంత్ గారు కూడా రెండు మాటలు మాట్లాడతాడు. మీరందరూ కూడా మాట్లాడుకోకుండా, ఎవరు కానీ ఎక్కడైనా కానీ మాట్లాడేటప్పుడు మనం ఫస్ట్ నేర్చుకోవాల్సింది నిశ్శబ్దంగా ఉండాలా.
ఓం నమః శివాయ. నాకు మీ దగ్గర నుంచి కొంచెం సౌండ్ కావాలి. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఇక్కడ ఈ 2 నిమిషాల సమయం నేను తీసుకోనికి ముఖ్యమైన కారణం, గురువు గారు నిన్న పొద్దుటి నుంచి ఇప్పటి వరకు చాలా సార్లు శివాయ గురువే నమః అని చెప్పారు. అలిసి అందరూ వింటారు ఈ మాట. నేను ఆ మాట విన్న ప్రతిసారి కూడా నా మనసులో ఒకటి ఉంది, అది మాట్లాడదామని వెయిట్ చేస్తున్నాను. గురుగారు ఇవాళ చెప్తున్నాను నేను, మీరు చెప్పింది చాలా కరెక్ట్. అది ఖచ్చితంగా శివుడు మా గురువు. కానీ ఒక మంచి గురువు దొరికినప్పుడు ఖచ్చితంగా ఆ గురువే మాకు శివుడు. నేను చెప్తున్నాను, ఒక మంచి గురువు కానీ మనకు దొరికినట్లయితే ఆ గురువే మనకు శివుడు. ఎందుకంటే మనం అనుకోవచ్చు, నిన్న గురువు గారు చెప్పారు మనకి, ఇంత పెద్ద వేడుక ఒక కార్యక్రమం చేస్తున్నామంటే దానికి ఎంతో దైవం ఆశీస్సులు ఉండాలి, ఇంకోటి ఇంకోటి. వాటన్నిటికీ మించి ఇంత పెద్ద కార్యాన్ని మనం తలపెట్టాలంటే ఒక మంచి గురువు కావాలి. ఆ గురువు శక్తి లేనిదే, ఆ తోడు లేనిదే, ఇలా 24 అవర్స్ పాటు కంటిన్యూస్ గా ఇంత పెద్ద పూజ చేయాలంటే ఆ పూజ చేసే దాంట్లో మనకు వచ్చే పుణ్యం కన్నా కూడా పాపం ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి ఎక్కువ మనకి. గురువు కానీ ప్రాపర్ గా లేకుంటే ఆ భయం ఉంటది, ఇంత పెద్ద పూజ మనం చేస్తున్నామే, పొరపాటున గురువు చేసే మిస్టేక్ మనకు వస్తుంది అనేసి. కానీ మేము కంటిన్యూస్ గా ఇది రెండోసారి గురువు గారిని పిలిపించి చేసుకోవడం మాకు ఎంత ధీమా, ఎంత నమ్మకం అంటే, గురువు గారు ఉన్నారంటే ఒక చిన్న పొల్లు కూడా పోదు, ఇంకా చిన్న తప్పిదం కూడా జరగదు, చిన్న మిస్టేక్ కూడా జరగదు అని అంత ధీమా గురువు గారు క్రియేట్ చేశారంటే అది ఆయన ఎక్స్పీరియన్స్ తోటి కావచ్చు, ఆయనకున్న భక్తి పైన శ్రద్ధ కావచ్చు, లేకపోతే ఆయనకి సమాజం పట్ల ఉన్న ఒక గౌరవం కావచ్చు, సమాజానికి ఏదైనా ఇవ్వాలని ఒక తపన కావచ్చు. సో మాకన్నా గురువు గారికి నాకు తెలిసి అన్ని ఉన్నాయి, అన్ని రకాలుగా అన్ని ఉన్నాయి. కానీ ఆయన ఇలా నిలబడి రెయ్యింపొగులు కనీసం సక్రమంగా వసతి లేదు పడుకోని రాత్రి నేను చూశాను నా కళ్ళారా. గురువు గారు దాన్ని క్షమాపణ చెప్పుకుంటాను మీకు. ఖచ్చితంగా నెక్స్ట్ టైం మీరు వచ్చే సమయానికి మీకంటూ సపరేట్గా ఒక ప్లేస్ అరేంజ్ చేసేలాగా, కనీసం ఈ క్యాన్వాసింగ్ టెంట్స్ అరేంజ్ చేసేలాగా మేము చూస్తామని మీకు మాట ఇస్తున్నాను అందరి ముందరగా. నిన్న చాలా ఇబ్బంది పడ్డారు, అది నేను చూశాను, దాన్ని క్షమాపణ చెప్పుకుంటాను. అప్పటికప్పుడు ఏం చేయలేని సిచ్యువేషన్ లేదు గురువు గారు. ఆతిథ్యం తీసుకున్నప్పుడు మనకు మన ధర్మం నేర్పించింది అది. సో అతిథి కన్నా మాకు గొప్ప దేవుడు కాదు, ఫస్ట్ అతిథి. అమ్మా నాన్న ఖచ్చితంగా గురువు తర్వాత అతిథే మాకు. సో చిన్న మిస్టేక్ ఒకటి జరిగింది. ఆ తర్వాత నేను చెప్పాలనుకుంది ఏంటంటే, గురువు అంటే ఎవరు? మనం కూర్చొని ఒక మైక్ పట్టుకొని గంటల మాటలు ఎవరు వినరు. ఏ మాటలు వింటారు, ఏ మాటలు తరిస్తారు, ఏ మాటలు చేస్తారంటే చేసినవి, చెప్పినవి కాదు. మన గురువు మన ఆదర్శంగా నిలబడి చెప్పడంతో పాటుగా ఆయన కానీ చేయగలిగితే ఆటోమేటిక్గా మనం చెప్పాల్సిన అవసరం లేదు, ఆయన ఆటోమేటిక్గా మనం ఫాలో అయిపోతాం. నేను గురువు గారి దగ్గర గత సంవత్సరం కానీ ఈ సంవత్సరం కానీ కొన్ని మంచి మంచి పనులు నేర్చుకున్నాను. ఫస్ట్ థింగ్, లాస్ట్ టైం గురువు గారు ప్రోగ్రామ్ అంతా అవ్వంగా పేమెంట్ ప్రాసెస్ పరంగా సంబంధించి ఒక చిన్నపాటి పేపర్లో నీట్గా ఏ టైంకి ఆ టైం క్లియర్ చేశారు. అది ఇచ్చే సమయంలో గురువు గారి ఫేస్ లో ఒక రకమైన సంతృప్తి, ఒక సాటిస్ఫాక్షన్. నా కోసం కష్టపడి వచ్చిన వాళ్ళు ఇక్కడ వరకు ఎవరైతే ఉన్నారు, నన్ను నమ్మి వచ్చిన వాళ్ళకి నేను కరెక్ట్గా న్యాయం చేస్తున్నాను. సో గురువు గారు అది మిమ్మల్ని చూసి నేర్చుకున్నాను. ఎప్పుడైనా సరే నన్ను నమ్మి ఎవరైనా సరే ఎక్కడైనా సరే బయటకు వచ్చినప్పుడు కానీ తలపడినప్పుడు కానీ నా కర్తవ్యం, నా ధర్మం, నాకన్నా ముందు నా వాళ్ళు సంతృప్తిగా బయటకు వెళ్ళాలి. First thing. Second thing వచ్చేటప్పటికి లాస్ట్ టైం గురువు గారు మన మహాకుంభమేళకు సంబంధించి వృద్ధులు, పెద్ద వయసున్న వాళ్ళు, సపోర్ట్ పిల్లలు గట్రా లేని వాళ్ళు తీసుకెళ్లి చూపించుకోవచ్చు అని చెప్పారు. అంటే పెద్దల పట్ల దయ, ఒక జాతి కన్సర్న్, అంటే కనీసం కన్న కొడుకు కూతురు కూడా పట్టించుకోలేని ఉన్న వాళ్ళని గురువు గారు నేనున్నా మనతో పాటు వెళ్దాం పట్టండి అనేసి ఒక ధైర్యం ధీమా ఇచ్చి, ఎందుకంటే రాష్ట్రాలు దాటిపోవాలి, పక్క ఊరు కాదు, పక్క గ్రామం కాదు, ఎంత రిస్క్ ఉంటో నాకు తెలుసు. చిన్నపిల్లలు ఒక ట్రిప్ తీసుకెళ్లాలంటే పక్క ఊరికి 100 రెట్లు 100 సార్లు భయపడ్డ టీచర్స్, ఎవరు ఎక్కడ తప్పిపోతారో ఏమవుతుందని. కానీ అన్ని రాష్ట్రాలు దాటి అన్ని కోట్ల మంది వస్తున్న కుంభమేళ లాంటి ఈవెంట్ కి తీసుకెళ్తున్నారంటే ఆయన దైవ సంకల్పం కానీ ఆయనకున్న దాని పట్ల ఒక ఉన్న కమిట్మెంట్ కానీ మనం ఎంత గొప్పదో మనం చూసి ఖచ్చితంగా నేర్చుకోవచ్చు. అండ్ సెకండ్ థింగ్, గురువు గారు నిన్న చిన్న పిల్లల పట్ల ఆయన చూపించిన తీరు, ఒక ప్రేమ, అంటే పెద్దల పట్ల దయ, జాలి, సగుణం అన్ని ఉండడంతో పాటుగా చిన్న పిల్లల పట్ల ప్రేమ, నీట్ గా ఒక్కొక్కరిని పిలిపించి వాళ్ళని ఎంకరేజ్ చేసి, అంటే ఇవన్నీ కూడా చెప్తే అర్థమయ్యేవి కాదండి. చూసాం కళ్ళ ముందర, మేము చూసాం, గత సంవత్సరం చూసాం, ఒక రోజు కంప్లీట్ గా ఇవాళ చూస్తున్నాం. సో గురువు గారు నేను మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను, ఈ ప్రోగ్రామ్ కి సంబంధించి ఇలా చేస్తున్నాము, ఇంత ధీమాగా మేము నిలబడుతున్నాము, ఖర్చు పెడుతున్నాము, ఇంకోటి ఇంకోటి అంటే ఆ శివుడు ఒక ఆశీస్సులు మా పైన ఉన్నాయి. దానితో పాటుగా మీలాంటి వాళ్ళ ఒక నమ్మకం, ఆశీస్సులతో పాటు నమ్మకం ఉంది కాబట్టి మీ పైన మేము ఇంత పెద్ద ప్రోగ్రామ్ ని ఇలా చేయగలుగుతున్నాం. ఎందుకంటే మీరు అంటే ఆషామాషి విషయం కాదు, ఒక చిన్న మిస్టేక్, దీపం అటు ఇటు కావచ్చు, ఇంకోటి ఇంకోటి, దానివల్ల మనకు వచ్చే పుణ్యం కన్నా పాపాలు ఎక్కువ ఉంటుంది. కానీ మీలాంటి వాళ్ళు నిలబడ్డారు కాబట్టి మాకు ఆ ధైర్యం, ఆ దమ్ము కానీ ఏదైనా కానీ చేయడానికి వీలవుతుంది. అండ్ మరి ముఖ్యంగా ఇంకోటి నాన్నగారు చెప్పుంటారు అనుకుంటున్నాను, ఈ ఫిబ్రవరి నెల 25, 26 తారీఖు ఆ చెల్లిది పెళ్లి ఫిక్స్ అయింది గురువు గారు. సో దానికి సంబంధించి ఖచ్చితంగా ఇంటికి వచ్చి ఇచ్చేస్తాము. అప్పుడు మేము మీకు గురువుగా, I mean ఒక మనిషికి ఇచ్చేస్తాం. కానీ ప్రస్తుతానికి మాత్రం మీరు మా కళ్ళ ముందర శివుడు. ఎందుకంటే ఇలాంటి శివకోట్లు, ఇలాంటి రామకోట్లు కొన్ని వందలు జరిపించి కొన్ని లక్షల సార్లు కాదు కొన్ని కోట్ల సార్లు ఆ రామనామం కానీ ఆ శివనామం కానీ మీ నోట పలికిందంటే ఆ దైవం ఒక ఆశీస్సులు ఏంటంటే మీ ఇక్కడ దాకా నిలబడితే మీరు చేయలేరు గురువు గారు. కాబట్టి భువనేష్ ఒకసారి అది మా కుటుంబం తరఫున అందరి తరఫున ఒకరితో కాదు, మీరు మాకు శివుడితో మిమ్మల్ని కంపేర్ చేసుకునేసి అందరూ కూడా ఒకసారి గురువు గారికి అందరూ ఒకసారి ఫ్యామిలీ మొత్తం అక్కడికి రండి గురువు గారు. అమ్మ రండి అమ్మ.
స్వామి, మా అబ్బాయి పెళ్ళి, అందరూ వచ్చి ఆశీర్వదించాలి. అందరికీ.
పార్వతీ పరమేశ్వరుల కళ్యాణము, సీతారామ కళ్యాణము, వెంకటేశ్వర స్వామి కళ్యాణము, సకల సకల దేవతలకు అందరికీ సర్వ శుభాలు కలగాలని ఆశిస్తూ మీ ఆశీర్వాదాలు మాకు కావాలి, మా గురువు గారు ఆశీర్వాదాలు మీకు కావాలని ప్రార్థన చేసుకుంటాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. Thanks చెప్పుకున్నాం గురుగారు. Thank you, thank you so much.
కుంభమేళం పోయినప్పుడు మమ్మల్ని అందరినీ ఎంతో జాగ్రత్త తొడుక్కొని వచ్చిన మా గురువు గారికి వాళ్ళ కుటుంబాలకు చల్లగా.
ఇప్పుడు పోయిన సంవత్సరం చెప్పిన ఈ టీనేజ్ అబ్బాయిలంతా మనం చూస్తూ ఉంటాం. కొన్ని కొన్ని వాళ్ళకు ఉండాలండి, మరీ మన మారిగా ఉండాలని నా బిడ్డలు కానీ నేను ఇంకొకరి బిడ్డలు కోరుకోను. వాళ్ళు కొన్ని వయసు బట్టి వాళ్ళ ప్రభావాలు బట్టి ఉండొచ్చునే కానీ ఆ అబ్బాయి ఎంత జ్ఞానవంతుగా, అదే అండి, ఇట్టు ఇటు వేస్తే చెట్టు ఇటు మలిస్తుందని యాప చెట్టు నాటితే చింత చెట్టు రాదు కదా, ఎక్కడో కొమ్మలో ఏదో ఒకటి తప్పుడు వస్తుంది, అది వేరే కథ. ఏదేస్తే అదే అని అమ్మా నాయన పెంపకం అనేది ఆ మాట తీరులోనే. నేను అప్పుడే కూడా ఒక మాట చెప్పాను, ఒక మాట మనం ఇంట్లో బిడ్డలు వింటారు వినరు. చాలా మంది మొన్న నేను పూతలపట్టు మనలో ఒక చోట భజన చేస్తుంటే ఒక అవ్వ వచ్చి నేను చెప్పిన మాటలకి బరువుని ఏడ్చేసింది, నాయనా నేను ఎంత చెప్తే కూడా వినలేదు అని. కానీ ఒక్క రోజుతో చేస్తే కాదండి, ఫస్ట్లో వదిలేస్తారు. ఇది కూడా వదిలేస్తే ఇప్పుడు ఏదైనా ఒక కుక్క పిల్ల మనం కట్టేసి అది ఊరి మీదంతా వదిలేస్తే అనుకోండి, మళ్ళీ అది చెప్పిన మాట అనదు. చిన్నప్పటి ఇంకానే దానికి మనం సాధన చేస్తే అది ఎక్కడ కూడా ఆడి ఊరన్న పెడితే కూడా తిందండి, తిను అంటేనే తింటుంది, దానికి అంత జ్ఞానం వచ్చేస్తుంది కుక్క పిల్ల కూడా. అట్లా బిడ్డలకి ఆ అబ్బాయి పోయిన సంవత్సరం ఆ కుంభమేళ గురించి చెప్పినాడే ఆ మాట ఎంతో మంది చూడండి, ఆ మాట నాకు గుర్తు తట్టిందనమాట. నీ గురించి నా గురించి నువ్వు ఇక్కడ చెప్పురా, నీ గురించి అక్కడ చెప్తానంటే ఆ అబ్బాయి శ్రీకృష్ణ పరమాత్మ మారిగా నాకు ఒకసారి గట్టిగా మీరు తప్పట్లు నన్ను తట్టింది హృదయాన్ని. నేను నా బిడ్డ కొడుకు మా అంతో ఇంతో మా కూతురు అక్క చెప్పి కంట్లో నీళ్ళు వచ్చి అంతా. ఇప్పుడు నేను ఈ భజన చేసేది కూడా అన్నోళ్ళు పెళ్లి చేస్తే ఎంత డబ్బులు ఒక రకం అండి, శ్రమ ఆలోచన ఎంత కష్టమో ఒక భజన చేయించాలంటే అంత. నాకు ఎందుకంటే నేను ఎప్పుడూ చెప్తా ఉంటా, నేను ఇక్కడికి వచ్చినంటే నేను ఎక్కడ ఊరు బిడ్లు మంచి చెడ్డ అంతా మర్చిపోతాను. వాళ్ళు ఫోన్ చేస్తే తప్పించి మళ్ళీ నేను చేసేది చాలా తక్కువ. నాకు కాకండి రాత్రి కూడా అన్నోళ్ళు కొంచెం తెచ్చుకున్నారు, వాళ్ళ కోలాట్ల ముందు కూడా చెప్పాను, మనం ఎప్పుడు కూడా దీన్ని వ్యాపారంగా చేయకూడదమ్మా, దాన్ని వృత్తిలో బతికే వాళ్ళు వేరు. మనం అందరూ కూడా ఇక్కడ రూపాయి ఇచ్చిన సంతృప్తిగా పోతాం అనుకోండి, మనం ఆ తృప్తి మనల్ని ఎక్కడికో తీసుకొని పోతుంది. ఇక్కడ కొర కొర కర కొర అని పోయినామంటే ఇంటికి పోయేపాటికి నువ్వు 1000 రూపాయలు తీసుకోపోయినా 1100 రూపాయలు ఖర్చు రెడీగా కాసుకొని ఉంటుంది. రత్నక్క ఇద్దరు రత్నక్కలు. ఊరికే నేను అంటాను, రత్నక్క అంటే మా అమ్మ పేరు రత్నక్క అనుక తలుచుకునేట్లుగా. మనం ఈడ 1000 రూపాయలు మనం రూపాయి ఇచ్చినా సంతృప్తిగా మనం పోతే ఇంటికి పోయేపాటికి ఏ రూపంగానో మన బిడ్డలో ఇంకొకరు ఇంకొకరు 1000ని 100 రూపాయలు మనకి ఇంకొక 100 రూపాయలు ఆదాయం వస్తుంది. ఇక్కడ ఏమాత్రం సంతృప్తిగా పోకపోతే ఇంటికి పోయేపాటికి 1000ని 100 రూపాయలు ఖర్చు ఏ రూపంగానే రావచ్చు, ఖర్చు వస్తుంది. అప్పుడు ఇది 1000 పోయింది, ఆ 100 పోయింది. మనం ఎప్పుడు కూడా సంతృప్తిగా దీన్ని కూలికం చేస్తే నేను చెప్తాను, మనట్లా కళాకారులు కలిసి మాకన్నా గొప్పలు చాలా మంది ఉన్నారండి. త్యాగరాజ స్వామి చెప్పినట్లుగా ఎందరో మహానుభావులు అనే పాట సన్న పాట కాదు, ఆ పాట ఒక్కటి చాలు హృదయానికి, ఆ ఒక్క పాట చాలు ఎంతో మందిని. ఆయన ఒక మహానుభావుడు. ఆయన త్యాగరాజ స్వామి అంటే ఏమండి, ఆయన జ్యోతి పోయింది, అందరూ ఆయన శిష్యుల బృందం అంతా చూసినారు. మన ఈ మధ్యకాలంలో చెప్పుకునేటట్లుగా ఎక్కడా లేదండి. అందరూ పలానా టైంకి నేను పోతానని ముహూర్తం పెట్టి ఆయన కీర్తన పాడినాడు. ఇంకేం ఉపన్యాసం చెప్పినాడు కదా ఆయన. పెద్ద పెద్ద గురువులు, సన్యాసులు, రుద్రాక్షలు, మాలలు, ఏమో జుట్లు బయట పోసుకొని ఏమి పరమాత్మ దగ్గర పోయి చేరిన మహానుభావుడు చెప్పినాడు. కాబట్టి ఎందరో మహానుభావులని మన అబ్బాయి మా కుంభమేళ గురించి కానీ మా బిడ్డలు ఎంకరేజ్మెంట్ అంటే ఆ వయసులో బాబు వాళ్ళు అలసిపోతారు వాళ్ళు చాలా. అంటే ఒక ఆవు ఒక దూడకి జన్మించినప్పుడు, ఒక తల్లి ఒక బిడ్డకి జన్మించినప్పుడు ఎంతో కుంగిపోతారంట, ఇంక వద్దు ఈ జన్మ అని అయిపోతుంది అంట వాళ్ళకి. అది తల్లులకి అందరికీ తెలుసు. ఆవు పడే బాధ మనం కూడా చూస్తూ ఉంటాం, తెలుసు అనమాట. అట్లా ఆ బిడ్డలు కూడా చోపు వేసి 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 పాపం ఇంకొకరు వేస్తూ ఉంటారు, ఇంకొకరు వేస్తూ ఉంటారు, ఈయనే వేయాలి. వాళ్ళ కాళ్ళు నొప్పి ఉంటుంది, గెస్ వస్తుంది, హార్ట్ ఇంకా ఫాస్ట్ కొట్టుకుంటుంది. కానీ వాళ్ళు పోతున్నారని వీళ్ళు పోవాలి, అయ్యో ఏమంటారో కార్యకర్తలు ఏమంటారో మా స్వామి ఏమంటారో అని. ఆ యొక్క ఇంకా మా కుప్పాక గురించి మీకు తెలుసు, స్టార్ట్ చేస్తేనే గేరు అది 99 చూపిస్తుందంట ముళ్ళు, మళ్ళీ 30, 40 కొంచెం కొంచెం పోయే స్పీడ్ కాదు ఆమె. ఆమె దానికైనా అంకితం అయిపోయింది అనమాట. ఇంకా ఆ స్పీడు గట్టిగా ఒకసారి తప్పట్ల మనకి. ఆమె ఈ నామానికే అంకితం అయిపోయి మహాతల్లి. ఇంకా ఆమె దాని గురించి, ఆమె గురించి ఎంత చెప్పుకొని పోయినా మనం తక్కువే. ఆమె ఒక్కొక్కరినే పర్లా, నేను అమ్మా నాయన చూడు అని నేను చెప్పాల్సిన పని నీకు లేదు. నీ జ్ఞానం మంచి చెడ్డ అందరికీ తెలిసింది కాబట్టి నాన్న అట్లే ఆ వాసన అట్లే పట్టుకోవాలా. మళ్ళీ తీగు.
ఓం నమో వెంకటేశాయ. మా Shiva Rama Koti Bhajana Brundam 300 పైన భజనలు చేశాం. అందరూ వీడియోలన్నీ కూడా చూడాలా. ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరు చూసి ఆ రామ నామానికి మీరందరూ కూడా ఆ పంచాక్షరి మంత్రం, తారక మంత్రానికి కృపకి పాత్రల వల్ల కలియుగంలో హరినామ సంకీర్తనే గొప్ప అని మన తిరుమల తెలియపరుస్తున్నారు. ఓం నమో వెంకటేశాయ. జై శ్రీరామ్.
అందరూ please like, share and subscribe.